డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జిఎంఆర్ పాలిటెక్నిక్ కళాశాలలో ఇన్నోవేషన్ హబ్ స్పోక్ కేంద్రాన్ని ప్రారంభించిన మంత్రి నిమ్మల. రాజమండ్రిలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జిఎంఆర్ పాలిటెక్నిక్ కళాశాల నందు ఇన్నోవేషన్ హబ్ స్పోక్ కేంద్రాన్ని ప్రారంభించిన మంత్రి నిమ్మల. కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి కందుల దుర్గేష్, ఎమ్మెల్యేలు బుచ్చయ్య చౌదరి, ఆదిరెడ్డి శ్రీనివాస్. యువతలోని నైపుణ్యాలకు మెరుగులు దిద్దేందుకే ఆవిష్కాంధ్ర కార్యక్రమం ఉద్దేశమని మంత్రి నిమ్మల అన్నారు. వినూత్న ఆలోచనలతో ముందుకు వచ్చే యువతకు ప్రభుత్వం పరిశ్రమల సహకారంతో ప్రత్యేక శిక్షణ ఇవ్వనున్నట్లు మంత్రి నిమ్మల రామానాయుడు పేర్కొన్నాడు. ప్రభుత్వం పరిశ్రమల సహకారంతో పాటు ప్రత్యేక శిక్షణ ఇవ్వనున్నట్లు మంత్రి నిమ్మల రామానాయుడు పేర్కొన్నారు. రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ రాజమండ్రి ద్వారా గోదావరి జిల్లాకు పారిశ్రామిక బాటలు పడ్డాయని, అన్నపూర్ణ ధ్యానాగారంగా రాష్ట్రాన్ని మార్చిన పూర్వపు ఉభయ గోదావరి జిల్లాలు ఇన్నోవేషన్ హబ్ ద్వారా పారిశ్రామిక ప్రగతిలో కూడా భవిష్యత్తులో ముందుంటాయని అన్నారు. ప్రభుత్వం ఫిష్ బజార్, సినిమా టికెట్స్ వంటివే ఉపాధి అవకాశాలు అంటే నేడు చంద్రబాబు నాయుడు యువతను పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దుతున్నారని అన్నారు. ఈ సందర్భంగా పాల్గొన్న ఎమ్మెల్యేలు, మంత్రులు ఆవిష్కరణ ఆంధ్ర ప్రతిజ్ఞ చేశారు.
BHARATHA VANITHA TV.